రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2News app.
Meena Rasi వారికి ఈ వారం అనుకూల ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. రవాణా వ్యాపారస్తులకు, ట్రావెలింగ్ ఏజెన్సీల వారికి లాభాలు బాగుంటాయి. అధికార వేధింపులు కూడా ఉంటాయి. సంఘంలో అంత పేరు ప్రతిష్టలు లేని వారితో కలిసి నూతన వ్యాపారాలని ప్రారంభిస్తారు. వ్యాపారంలో మీరు భాగస్వామ్యం తెలియకుండా జాగ్రత్తలు వహిస్తారు. అయితే భాగస్వామ్య వ్యాపారాల్లో జాగ్రత్తలు వహించినది చెప్పదగిన సూచన. పరిస్థితులు ఎలా ఉన్నా, ఎలాంటి అవాంతరాలు ఎదురైనా దైవానుగ్రహంతో అన్నిటినీ మూడు వంతులు అధిగమించి విషయాలను చక్కబెడతారు. సమాజంలో మీకంటూ పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోగలుగుతారు. ప్రతి చిన్న విషయాన్ని రాజకీయ పలుకుబడితో కానీ డబ్బులతో కానీ అధిగమించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దైవానుగ్రహం తోడుంటుంది. విరామం లేకుండా పోటీ పరీక్షలో విజయం కోసం కృషి చేస్తారు. అనుకూల ఫలితాలు సాధిస్తారు. ఇదివరకే ప్రేమ వివాహాలు చేసుకున్న వారికి జీవితాలు వివాదాస్పదమవుతాయి. సౌకర్యవంతంగా సంసారం ఉండదు. కొన్ని సందర్భాల్లో భార్యాభర్తల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకుంటాయి. ఈ విషయంలో సర్దుకుపోవడం మంచిది. ఇవి కొంతమందికి మాత్రమే. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. గైనకాలజీ ప్రాబ్లమ్స్ పట్ల జాగ్రత్త వహించండి. రాహుగ్రహ ప్రభావం వల్ల స్కిన్ ఎలర్జీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావచ్చు. జాగ్రత్త వహించండి. క్రమం తప్పకుండా పూజా కార్యక్రమం చేయడం వలన మేలు జరుగుతుంది. వృద్ధుల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి ఉంటారు. ఇంట్లో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. సంతాన విషయంలో గట్టి పోరాటం చేస్తారు. వారికి ఒక దారులు తీసుకురావడానికి ఎంతో శ్రమిస్తారు. పూర్వీకుల ఆస్తులలో భాగం కలిసి వస్తుంది. మీ సొంత సంపాదనతో కొన్ని స్థిరాస్తులు ఏర్పరచుకుంటారు. సేవింగ్స్ చేస్తారు. ఇతరులకు అప్పుగా ధనం ఇవ్వద్దు, తీసుకోవద్దు. ఇవ్వడం వల్ల మనస్పర్ధలు ఏర్పడతాయి. విద్యార్థిని విద్యార్థులకు అతి కష్టం మీద అనుకున్న ఫలితాలు సాధిస్తారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు పాటించండి. అవసరమైతే తప్ప ప్రయాణాలు చేయకపోవడం చెప్పదగిన సూచన. మొత్తం మీద ఈ వారం Meena Rasi వారికి కొన్ని మంచి విషయాలు గోచరిస్తాయని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తున్న వల్ల 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అలాగే అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ 5, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు ఆరెంజ్.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.